నూతన ఇసుక విధానాన్ని పాటించని వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఓ ప్రకటనలో హెచ్చరించారు. ఇసుకను రవాణా చేస్తున్న ట్రాక్టర్ లేదా టిప్పర్ యజమానదారులు ఇసుక అవసరం నిమిత్తం కొనుగోలు చేస్తున్న వినియోగదారుల నుండి అధిక ధరలను వసూలు చేస్తే సహించేది లేదని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ హెచ్చరించారు. నిబంధనలు ఎవరైనా అతిక్రమిస్తే ఈమెయిల్ ఐడి chittoorsand75@gmail.com ఈమెయిల్కు కానీ లేదా టోల్ ఫ్రీ నెంబర్ 0857229950 9కు కానీ ఫిర్యాదు చేయాల్సిందిగా జిల్లా ప్రజలకు కలెక్టర్ సుమిత్ కుమార్ విజ్ఞప్తి చేశారు.
పోలీస్ నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము. నాలుగోది మీడియా మిత్రుల నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము. ఆ ఇన్ఫర్మేషన్ తీసుకుని time to time rectification చేస్తున్నాము. సో ఎవరు బేసిక్గా ఇన్ఫర్మేషన్ ఉంటే that depot నుంచి ఎక్కువ ప్రైస్లో అమ్ముతున్నాము, డిపో నుంచి అదనంగా డబ్బు తీసుకుంటున్నాము, డిపో నుంచి రాత్రి శాండ్ డైవర్జన్ చేయడం జరుగుతుంది, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఎప్పుడైనా ఎవరైనా ఎవరి దగ్గర పక్కా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇవ్వచ్చు, ప్రూఫ్తో సహా. ఓకే, సెకండ్ థింగ్, ప్రతి ఒక్క 10 రోజుల్లో సైంటిఫిక్ సర్వే చేస్తున్నాము, ఈటీబీబీఏ సర్వే చేస్తున్నాము. ఈటీబీబీఏ సర్వే అంటే ఏం సర్వే ఏముంటుంది, రోవర్తో సర్వే చేసిన తర్వాత ఇంత శాండ్ ఏం అంటే క్వాంటిటీ శాండ్ అవైలబుల్గానే ఉంది, ఈ సర్వే కూడా చేస్తున్నాము. ఇప్పటి వరకు 3 సర్వే చేశాము. ఫస్ట్ సర్వే అంటే ఈ ఆపరేషన్స్ స్టార్ట్ అయ్యే ముందు 1,84,000 శాండ్ ఉంది సర్వే చేశాము. ఇంకొక సర్వే చేశాము, 1,40,000 శాండ్ ఉంది సర్వే చేశాము. జస్ట్ ఈ 12 ఆగస్టు కూడా సర్వే చేశాము. ఆ సర్వే పరంగా మన దగ్గర ఎంత శాండ్ ఉంది, ఈ శాండ్ ఈ పేపర్తో మనం ఇప్పుడు డిస్పాచ్ చేసాము, మ్యాచ్ అవుతుందా లేదా. సో ఆ పేపర్లో ఏం శాండ్ ఉంది, ఫిజికల్గా ఏం శాండ్ ఉంది, ఈ రెండు నంబర్స్ మ్యాచ్ అవుతున్నాయి.